Hey guys, welcome back to our channel Swathi's FamJam. ఈ video ఎల్లుండి మేము trip కి వెళ్ళబోతున్నాం. సో దానికి ప్యాకింగ్. ఇప్పటిదాకా షాపింగ్ చేసి వచ్చా. సమ్మర్ అసలు ఎలా ఉందంటే విజయవాడలో టూ మచ్ ఆఫ్ హాట్. ఆ ఎండకి అదేదో సూర్యుడు వచ్చి మన మీద పడిపోతున్నట్టుంది. నా ఫేస్ చూసి అర్థమైంది కదా ఎంత జిడ్డు జిడ్డుగా ఆయిలీ ఆయిలీగా ఉందో. తిరిగి తిరిగి నాకైతే ఆ వెస్ట్రన్ వేర్ ఒకటే లైక్ ముగ్గురికి సేమ్ కావాలని చెప్పి తిరిగేసరికి జూడియో మ్యాక్సిమం దొరికేసాయి. ఇంకొన్ని షాప్స్ తిరిగినా కానీ లాస్ట్ అన్ని జూడియోలోనే తీసుకున్నా. video రిలీజ్ అయ్యేపాటికి మీకు కొంచెం late అయింది. బట్ మదర్స్ ఉన్న వాళ్ళు లైక్ కిడ్స్తో ఇది మేము ఫస్ట్ టైం కదా ప్లాన్ చేసుకునేది. సో ఏమేమి ప్యాక్ చేసుకోవాలి, ఏవి పక్కా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూస్తే మీకు తెలిసింది. ఒక వన్ డే ముందే ప్యాక్ చేసుకుంటున్నా, సో that ఏవి మిస్ కాకుండా ఉంటాయి అని చెప్పి. ఇప్పుడు హెయిర్కి ఆయిల్ కూడా రాసేసుకున్నాను, రేపు హెడ్ బాత్ చేయాలి. ఫస్ట్ ఈ జిడ్డు మొహాన్ని క్లీన్ చేసుకుందాము.
నేను Himalaya purifying neem face wash use చేస్తున్నాను. ఆయిలీ ఫేస్కి ఉన్న పింపుల్స్ రాకుండా చేసేది ఇది.
100% naturally derived neem effectively kills 99.9% pimple causing bacteria. ఈ క్లెన్జర్ ఎలా డిజైన్ చేశారంటే ఫేస్ మీద ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ పోయి పింపుల్స్ని రెడ్యూస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. వెరీ ఫస్ట్ యూజ్లోనే మీకు డిఫరెన్స్ క్లియర్గా కనిపించిద్ది. This face wash is known for its anti bacterial properties, ఎందుకంటే దాంట్లో నీమ్, టర్మరిక్ ఉన్నాయి కాబట్టి. ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇది soap free, paraben free and skin friendly pH ఉండటం వల్ల అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి బాగుంటుంది. మీకు కూడా నాలాగా పింపుల్ ఫ్రీ క్లియర్ స్కిన్ కావాలంటే grab it on Amazon, Flipkart, Nykaa and Himalaya website and app. ఇంకా స్పెషల్ డిస్కౌంట్స్ కావాలంటే కనుక నా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి త్వరగా క్లిక్ చేసేసేయండి. ఇంకా నా ఫేస్ వాష్ అయితే అయిపోయింది. ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని ప్యాకింగ్ స్టార్ట్ చేసేసుకోవాలి. ఇంకా మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాము, చూసేసేయండి.
నేను నా సూట్ కేసు తెచ్చుకుంటే మా మిన్నిగాడు మా మిన్నిగాడి ట్రాలీ తెచ్చుకున్నాడు. మిన్నిగాడి ట్రాలీ, మిన్ని ట్రాలీ తుడుతూ క్లాత్ తీసుకురా. వావ్, బా ఆ క్లాత్ తీసుకురా, ఆ క్లాత్ తీసుకురా. గైస్ ఇప్పుడు ఏం ప్యాక్ చేస్తున్నామో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మా మిన్నిగాడి ఈ ట్రాలీ తెచ్చుకుంటాడంట, కానీ నేను తీసుకురాను. దాని సంతోషానికి ఈ వీడియోలో చూపించి చెప్పు. Guys this is my trolley అని. This is my trolley. ఈ బుడంకాయ పుట్టాక ట్రిప్పులకి వెళ్ళి ఇన్ని డేస్ అయిపోయింది. సో ట్రాలీ కూడా తుడుచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పాస్ వస్తుందా?
పోసే.
మా అమ్మాయి గుడ్ గర్ల్. వెళ్ళు టాయిలెట్కి వెళ్ళేసాయే. Let's go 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 to washroom. ఇప్పుడు మనము డ్రెస్సెస్ సర్దుకుందాం, ఓకేనా? అరే మా అమ్మాయి చూడరా చదువుకోకపోయినా.
ఏంటిదా? Okay good. మరి ఇదేంటి ఇది?
గ్రేప్స్ అను.
అమ్మ కవర్
ఆమె తినేదంట.
ఏయ్
నీ బీపీ వచ్చింది.
4 డేస్కి 4 అవుట్ఫిట్స్, నైట్ వేర్. అండ్ మిన్నీ చిన్న పాప కాబట్టి కొంచెం నైట్ దానికి నిక్కర్స్ అవన్నీ కొంచెం ఎక్కువ తీసుకుందామని. ఇది మాట్లాడినది మనల్ని. డాక్టర్వా? చూడు, గుండె దగ్గర చూస్తావా? చూడు, డాక్టర్ దగ్గు వస్తుంది. వెళ్ళు ఇంకా. సో ఇవి నా అవుట్ఫిట్స్. ఒక రోజుకి ఎథ్నిక్ వేర్ లాగా ప్లాన్ చేసుకున్నాను, అంటే మేము వెళ్ళే ప్లేస్ని బట్టి. సో దానికి అది పైన పెట్టుకుంటున్నా. అండ్ నైట్ వేర్ జూడియోలో తెచ్చుకున్నా ఇవి సెట్స్, ఒకటే తెచ్చుకున్నా. సంక మళ్ళీ సంక కాదు, ఇంకో హ్యాండ్ అనాలి. Okay, try to speak in English Minni. A
Show your armpit mummy Anu.
Dance ఏనా? trip కి వెళ్తున్నాం రో, trip కి వెళ్తున్నాం. ఇంకా కూడా కట్ చేయలేదు రో.
మినీ కిసి అమ్మ
గో బాలమామ కంట హగ్గు
హగ్గిచ్చి కిసి
చింపుతానే ఒక్కొక్కటి.
దా బాగా.
నీ అవుట్ఫిట్స్. గైస్ ఇది మనల్ని మాట్లాడుకోలేదు. సో ఏం చేద్దామంటే ఫస్ట్ నేను ఇవన్నీ ప్యాక్ చేసేసుకుంటా. ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసుకున్నాను 4 డేస్కి 4 అవుట్ఫిట్స్. మిన్నీకి నాకు ఈ ట్రాలీ, కృష్ణ దేంట్లో పెట్టుకుంటాడు అసలు కృష్ణతో మాకు సంబంధం లేదు, అంతే కదా మిన్ని? ఏందే చెల్లే? ఏంటి మిన్ని? పిలు, ఎవరిని పిలవాలి? పలకట్ల పిలు. డాటర్ పిలుస్తావా? సో మదర్ ఆడుకో ఆడుకో. మదర్స్కి చాలా ఇంపార్టెంట్ అయినా అక్క అన్న పేరుకి నాకు తలకాయ. ఏంటి డైపర్లు పెట్టిని, ఓకేనా?
అమ్మ మినీ అమ్మాను.
స్వాతి అక్కానా? ఇంకో డైపర్లు పెడుతున్నా మిన్ని, నీ డైపర్స్ నీవే ఈ డైపర్లు. మనకేమున్నా లేకపోయినా డైపర్లు, టిష్యూలు, బేబీ వైప్స్. ఆల్రెడీ నా హ్యాండ్ బ్యాగ్లో ఒకటి క్యారీ చేసిన, అది అయిపోయాక ఇది. సో ఆల్మోస్ట్ ప్యాక్ చేసేసాము. దీంట్లో డైపర్లు అన్నీ పెట్టేసా, 10 పెట్టా, మోస్ట్లీ సరిపోయిద్ది. సో ఫైనల్లీ బ్యాగ్ అయితే అయిపోయింది. దీంట్లో ఇంకా ఫుడ్ ఇంక్లూడ్ చేయాలి, చాలా యాడ్ చేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తా బ్లాగ్లో, కంటిన్యూ అవుతూ ఉంది.
ఎప్పుడైనా 1 or 2 days ముందే ప్లాన్ చేసుకొని ప్యాక్ చేసుకోండి, సో that ఏవి మిస్ కాకుండా ఉంటాయి. కిడ్స్తో వెళ్ళినప్పుడు బేసిక్ టానిక్స్ అండ్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అయితే అస్సలకి స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అవి. ఒకటికి 2 సార్లు చెక్ చేసి మరి అన్నీ పెట్టాను నేను, అక్కడ మళ్ళీ విసిగించకుండా మిన్ని నన్ను.
ఇంకా సో ఆల్మోస్ట్ సెట్. దీంట్లో ఒకసారి ఇక్కడ ఇవి మిన్నీ బట్టలు, ఇవి మిన్నీ నైట్ వేర్. అక్కడ టెంపరేచర్ బట్టి సాక్స్లు, మిన్నీకి హుడీస్ అవన్నీ తీసుకున్నాను. దుప్పట్లు అన్నీ పెట్టేశాము. ఈ బ్యాగ్ ఏంటంటే మిన్నీకి ఫుడ్ క్యారీ చేయడానికి ఎప్పుడు ఈ ఫుడ్ను అండ్ నావి మేకప్ ఏమి తీసుకెళ్ళట్లా, just sunscreen, lotion, only lip balm, lipstick. ఎలాగో వేసుకునేది వెస్ట్రన్ వేరే కాబట్టి పెద్ద జ్యువెలరీ ఇవేం అవసరంలా, అదొకటే బెనిఫిట్. అండ్ మా మిన్నీ రుచులు స్నాక్స్. సో వెయిట్ చెక్ చేసుకోవాలి ఇప్పుడు, ఇవన్నీ పెట్టేసి వెయిట్ ఎంత వస్తుందో. అండ్ ఇదేంటంటే మిన్నీకి హెల్త్ హాస్పిటలైజ్ అయినప్పుడు తెలుసు కదా, సో అది వీళ్ళు కంటిన్యూ చేయమన్నారు. సో అదొకటి మార్నింగ్ నైట్ స్ప్రే చేయడానికి. ఆల్మోస్ట్ డన్, అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడు వెయిట్ చెక్ చేసుకోవాలి, 15 kgs అవ్వకూడదు కాబట్టి 15 kgs కన్నా. సో సోప్స్ అన్నీ పెట్టుకున్నా. మా మమ్మీ ఏం చేస్తుందో చూపిస్తానండి. See this basmati rice mutton biryani. So ఇప్పుడు ఇక్కడ మటన్ బిర్యానీ జరిగిపోయింది, ఇంకా కుక్ చేసుకొని గబగబా వెళ్ళిపోవడమే. సో కిడ్స్ వెళ్ళినప్పుడు ఫుడ్ అనేది మ్యాండేటరీగా చూసుకోండి. నేనైతే మకానా ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ ఉప్పు వేసుకొని, అదే లైక్ కారం అవి వేసుకొని, ఇంకా పాప్కార్న్ అలాగా చిన్న చిన్నవి క్యారీ చేస్తున్నా. మిల్క్ కెటిల్ అవన్నీ ఆల్రెడీ అక్కడ చెప్పాను హోటల్ వాళ్ళకి, వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. రిమైనింగ్ ఫుడ్ అంతా మిన్ని తినేసిద్ది. సో ఇదన్నమాట మన బాక్స్. ఇప్పుడు వెయిట్ చెక్ చేద్దాం ఎంత వచ్చిందో. నాకు తెలుసు అయితే మేము కరెక్ట్గానే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి కరెక్ట్గానే వస్తుంది. Okay, just 13 kgs, 13 kgs, ఇంకొక 2 kgs పెట్టుకోవచ్చు మనం. కారా?
దీదికా
ఎలా ఉంది పులిహోర? ఎలా ఉంది
ఏంది పులుసు కూడా ఉంది, పట్టే
తీయగా ఉందండి కొంచెం ఉప్పు వేయండి.
ఉప్పేనా?
బిర్యానీ? నాకు పెట్టి త్వరగా త్వరగా.
ఇది బోన్స్ రాకుండా పెట్టాలి కదా కృష్ణ.
ఇప్పుడు తినేస్తాం ఇంక మళ్ళీ తీసుకెళ్ళటం అవసరమా? ఇప్పుడు తినేస్తాం కదా, మళ్ళీ ఆకలి వేసిద్దా? మిన్ని, మిన్ని తల్లి ఇటు చూడు, సే హాయ్.
మటన్ అంటే
బోన్స్.
ఏం కూర మంది? పప్ప. బిర్యానీ తింటూ పప్పు అని చెప్తుంది. Mutton biryani. Thank you అమ్మమ్మ, సూపర్. Thank you Anu దేది.
కిస్ పెట్టు జేజీకి, జేజీ కిస్ పెట్టు.
అబ్బో
బాటిల్ మంచినీళ్ళ బాటిల్.
వద్దులే, పట్టుకో పట్టుకో ఏమందుకు మాకెందుకు?
అంటే దోమకొని పెట్టు.
నాగమణి గారు, నాగమణి గారు కొంచెం సెట్ చేసుకోండి.
బాయ్ చెప్పు మానసకి. అయ్యో చూసావా, డబ్బులు వద్దంట. చెప్పు మళ్ళీ చెప్పు అమ్మమ్మకి చెప్పే.
ఇట్రా.
డబ్బు
అమ్మ డబ్బులతో పని లేదమ్మా.
వద్దా సారీ.
ఒరే 4 రోజులు అయ్యాక మళ్ళీ ఆమె గతే నీకు.
సరే బాయ్.
వద్దు కిస్సి అమ్మమ్మ తప్పు.
మా అమ్మ ఖుషి అమ్మ.
నేను వెళ్ళిపోతున్నానేమో.
మానసక్క మానసక్క
సరే కిస్ ఇచ్చేయాలి.
బాయ్. కిస్సి
మిన్నీ అక్కో అగ్గో అక్కో హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు.
మానసక్క కూడా ముద్దు పెట్టు.
మానసకి కిస్సి.
Thank you
దేది ఇక్కడ కిస్సి. అందరికి బాయ్ అని చెప్పు. Bye. Happy birthday Minni. Thank you birthday Minni.
happy thank you.
Thank you అక్క. సరే let's go. మన ట్రాలీ డాడీ ఏడి? ట్రాలీ
ఆటో వస్తున్నామా?
బుక్ చేసినట్టున్నాడు, బయట let's go.
కానీ దీనికేం కంగారు.
ఇది చూడు, దీని సంతోషం చూడు.
పట్టుకున్న దండం పెట్టుకున్నాను. నువ్వు కూడా పెట్టుకో
దన్నం. జాగ్రత్తగా వెళ్ళి రావాలి, మళ్ళొస్తా. బాయ్.
వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర
ఓకే
బుక్ చేస్తున్నా.
స్వామి.
నుంచో ఇంకా. Happy birthday Minni. Thank you. Sheesha తాత.
మామ
శీష మామ
మామ
అయ్యో పొట్టు జరిగిపోయింది.
మామ
అది ఎప్పుడు జరుపుకుంటుంది?
శీషా ఏ ఊరు వెళ్తున్నావు?
వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఆటో వచ్చిందా?
ఏ ఊరు వెళ్తున్నావు?
ఏ ఊరు వెళ్తున్నావు?
trip అంతా బ్యాక్ ప్యాకర్స్ హైదరాబాద్ వాళ్ళతో మాట్లాడుకున్నాము ప్యాకేజీ. ఇంకా వెళ్ళాక మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.